Hi friends, నమస్తే. Welcome back to our channel Padmaja Patriji meditation channel. శ్రావణ శుక్రవారం, శ్రావణ మాసం, అమ్మవారి శ్రీ వరలక్ష్మి అమ్మవారి శారీ ఎలా కట్టాలో ఇక్కడ చూపిస్తున్నాను. నేను పూజ అయితే చేయలేదు, కానీ జస్ట్ ఐడియల్ తయారు చేశాను. వీడియో కోసమే ఈ ప్రిపరేషన్ అంతా. చూడండి, ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్నాను. ఫస్ట్ సగానికి మడిచేసి ఒక డబ్బా మీద ఇంకొక డబ్బాలోనే బియ్యం పోసి ఇలా ఫ్రిల్స్ అన్నీ పెట్టుకొని ఒక దారం వేసి కట్టాను. ఆ తర్వాత కొంగు ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా పెటల్స్ లాగా పెట్టి క్లిప్స్ పెట్టాను అనమాట. ఒక రాగి చెంబులో బియ్యం పోసి ఒక కర్ర కట్టి దానికి ఆ పమిట కొంగు ఎలా వేస్తున్నానో చూడండి. అది మనకు అనుకూలంగా మన క్రియేటివిటీని బట్టి ఉంటుంది. కొందరు ఎడం పక్క వేస్తారు, కొందరు కుడి పక్క నుంచి సెట్ చేస్తారు. కానీ చూసేదానికి మనము అది ఓణిలాగా వచ్చేటట్లు వేసుకోవాలి. కొందరు ఇలా కండు కండువాలాగా కూడా వేస్తారండి. ఏదైనా మన కన్వీనియంట్. చూడండి, ఇలా సెట్ చేశాను. పైన జస్ట్ ఊరికే అలా పెట్టి చూసుకుంటున్నాను. చూసిన తర్వాత కింద ఫ్రిల్స్ దగ్గర నేను పెట్టిన క్లిప్స్ తీసేస్తున్నాను. అది తీసేసి అడ్జస్ట్ చేస్తున్నాను. అడ్జస్ట్ చేసుకోవాలి అక్కడ. ఇలానే చేయాలి, ఇలానే ఉండాలి అని ఏమీ రూల్ లేదు. మన కన్వీనియంట్గా అమ్మవారి రూపు చక్కగా నిలబడేట్లుగా చేయాలి. ఇదిగోండి, అవి కనబడకుండా నేను వడ్డాణంలాగా నా దగ్గర ఉన్నది వేసాను. మీరు ఎలాంటిదైనా వేయచ్చు, ఆర్నమెంట్స్ మనం ఏదైనా వేయచ్చు. నేను వెంకటేశ్వర స్వామిది ఒకటి ఉందన్నమాట, అది అమ్మవారికి పనికొస్తుంది. ఇలా నిండుగా ఉంటుంది నెక్లెస్. ఈ ఫుల్ నెక్లెస్ ఒకటి కొన్నాను. ఇది చూడండి, ఆర్నమెంట్స్ తక్కువ పెట్టినా, నగలు అలంకారం తక్కువ పెట్టినా ఇది ఒక్కటే నిండుగా ఉంటుంది. ఇలా చేశాను. ఇలా చేసిన తర్వాత నెమ్మదిగా ఈ మకుటం పెడుతున్నాను అనమాట. ఆ పైన కలసం మీద కొబ్బరి కొబ్బరికాయ మీద అమ్మవారి రూపు ముందే పురికోసేసి కట్టి పెట్టాను చూడండి. ఆ తర్వాత మకుటం పెట్టాను, జడకుచ్చులు పెడుతున్నాను. ఇలా ఒకదాని ఒకదాని తర్వాత ఒకటి మనము అరేంజ్ చేసుకోవటమే. కాబట్టి అమ్మవారిది శారీ డ్రాపింగ్ అనేది, చీర అలంకారం అనేది చాలా సులభం అన్నమాట. ఇది ఒకటి netted blouse, work blouse piece ఉంది, దాన్ని నేను బ్లౌజ్ లాగా అలా చుట్టు పెట్టాను. ఆ తర్వాత బంతిపూల మాల వేశాను. ఇదేమో పూసలది నడుముకి పెట్టాను అనమాట.
ఇంకొక ముత్యాల దండలాగా పెద్దది ఉంటే అది వేశాను. నేను ఇంకా పూజ చేయలేదు కాబట్టి మామూలు ఫ్లవర్స్ కాదు, అన్నీ ప్లాస్టిక్వే పెట్టాను. మీరు ఇంకా మంచిగా పూజ చేసుకునేటప్పుడు ఫ్రెష్గా పువ్వులు మాల తీసుకొచ్చి వేసి చక్కగా చేసుకోవచ్చు. నేను జస్ట్ అలంకారం ఇలా చేశాను అమ్మవారిని. చూడండి, కమ్మలు ఆల్రెడీ విగ్రహానికి ఉన్నాయి, కానీ నా దగ్గర పెద్ద కమ్మలు ఉన్నాయని ఆ కమ్మలు ఇలా పెడుతూ ఉన్నాను. ఆ స్టిక్కర్ బొట్టు కూడా నేను పెట్టాను అనమాట. ఇక అమ్మవారికి ఇంత చక్కగా అలంకారం చేసిన తర్వాత నా దిష్టే తగిలేట్లుంది, అందుకనే బుగ్గన చుక్క పెట్టాను. చూడండి, ఇంకా మీరు పెద్ద బార్డర్ ఉన్న శారీస్ కట్టచ్చు. నేను నా దగ్గర కొత్త చీర ఇది ఒకటే ఉంది ప్రస్తుతానికి. మేము ఆఖరి వారం చేసుకుంటామండి, అందుకని సింపుల్గా ఇలా ఐడియల్ తయారు చేశాను. ఇది చూడండి, చాలా చక్కగా ఉన్నారు అమ్మవారు. వెనకల కూడా నేను ఇంకా డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను వీడియో కోసమే. ఒకసారి చూడండి ఎంత చక్కగా అందంగా ఉన్నారో. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూడండి. ఇలా నా దగ్గర ఉన్నవి అరేంజ్ చేశాను అనమాట. ఏదో కొరత అనిపించింది నాకు, మళ్ళీ చూస్తూ ఉన్నాను. కుంకుమ పెట్టి ఇలా గడ్డం దగ్గర చిన్న చుక్క పెట్టాను.
మొట్టమొదట రెండు డబ్బాలు పెట్టినప్పుడు అందులో బియ్యం పోయటం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే పడిపోతుంది.
చూసారా అమ్మవారు ఎంత చక్కగా అందంగా ఉన్నారో. ఏదైనా క్రియేటివిటీ అంతా మన చేతిలోనే ఉంది. చాలా చక్కగా అలంకారం చేసుకోవచ్చు. ఎన్నో రకాలుగా ఎన్నో రకాల నగలు కూడా పెట్టచ్చు. Thank you, thank you very much.
అందరికీ ఆ వరలక్ష్మీ మాత అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఉన్నాను.